దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా అనే మాట ఏంటంటే, ఒక బాధల్లో ఉన్న కృంటివాడు కానీ, గ్రుడ్డివాడు కానీ, ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు కోసం విన్నప్పుడు వాళ్ళ మనసులో మాట అదే. యేసు ప్రభు అందరిలో ఉన్నాడు. ఎఫెసీయులు 4:6 ప్రకారం అందరిలో ఉన్నాడు ఆయన. మరి నీలో నాలో ఉంటే యేసు ప్రభువుని ఒక పేదవాడు, తండ్రి నన్ను దాటిపోకయ్యా, నాకు సహాయం చేయన్నాడు. యేసు ప్రభు ఆగి వారికి సహాయం చేశాడు. మరి నీలో యేసు ప్రభు ఉన్నాడు కదా, మరి నీ ఎదురుగుంటా ఒక పేదవాడు ఉన్నాడు, నువ్వు దాటి వెళ్ళిపోతావా? వెళ్ళకూడదు. మీరు వాక్యం చదువుకోండి. మరి సామెతలు అధ్యాయంలో 19:17 చదువుకోండి. బీదవాడిని కనికరించేవాడు ధన్యుడు. ఏమండి? బీదవారిని కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. కనికరించేవాడు ధన్యుడు. పేదవాడిని కనికరించి నువ్వు సహాయం చేస్తే నువ్వు ఆయనకి ఆ అందరిలో ఉన్నాడు కదా, ఆ పేదవాళ్ళు కూడా ఉన్నాడు కనుక నువ్వు ఎవరికి ఇస్తున్నావు? యేసయ్యకి ఇస్తున్నావు. నీ ధనం ఎక్కడ ఉంటుంది? పరలోక రాజ్యంలో ఉంటుంది. మత్తయి సువార్తలో ఉంది, 6వ అధ్యాయం చదువుకోండి. నువ్వు పరలోక రాజ్యంలో ఆ ధనాన్ని దాచుకునే వ్యక్తిగా ఉన్నావు. ఇక్కడ ధనాన్ని దాచుకొని పేదవాడిని దాటి వెళ్ళిపోయావనుకో, దేవుణ్ణి నువ్వు చూడలేవు. చెప్పాను ఇందాల వీడియోలో, చేతనైనప్పుడు ఖచ్చితంగా, చేతనైనప్పుడు తప్పదు, దేవుడికి తెలుసు. చేతనైనప్పుడు వారికి మేలు చేయకుండా, సహాయం చేయకుండా వెళ్ళకండి. ఒక పేదవాడికి నువ్వు కనికరించావు అంటే యెహోవాకు అప్పించినట్టే. హల్లెలూయా. ఇది వాస్తవం. అందరిలో నీలో ఉన్నాడు, ఆయనలో కూడా ఉన్నాడు. అందుకే దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. పేదవాడు పాడుతున్నాడు, నన్ను విడిచిపోకయ్యా. విడిచిపోకూడదు. వారికి నువ్వు సహాయం చేస్తే, చదువుకోండి. ఈ గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి 14 వచనాలు చదువుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, ఒక అన్యుడు అయినా, అన్యుడికి నేనేమంటానంటే, నేను ఒక దినము అన్యునే, కానీ దేవుని తెలుసుకున్నాను. మార్కు సువార్త 11:17 ఉంది, చదవండి. అన్యుడికి కూడా దేవుని మందిరమై ఉన్నదని, రోమాపత్రికలో 3వ అధ్యాయం 28, 29, 30 వచనాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. అన్యుడికి కూడా నేను దేవుణ్ణి అన్నాడు. అంటే అందరిలో ఉన్న దేవుడు అందరికీ దేవుడని అర్థం. అన్యుడు అంటే సపరేట్ ఏం కాదు, మేం వేరు వాళ్ళు వేరు. కనుక నేను అన్యుడిని, దేవుణ్ణి తెలియని వారిని అన్యుడు అంటాడు. అన్యుడు అనగా అన్యాయం చేసేవాడు. దేవుణ్ణి తెలిసినవాడు అన్యాయం చేయకుండా అందరినీ ప్రేమిస్తూ అందరికీ సహాయం చేస్తూ మేలు చేసేవాడుగా మారుతాడు. దేవుణ్ణి తెలియని వాడు చూస్తున్నాం కదా ఈ లోకంలో స్వార్థమైన బ్రతుకుతో బ్రతుకుతున్నారు అందరూ, స్వార్థమైన బ్రతుకుతో. దేవుణ్ణి తెలియని వారు అందరూ కూడా అన్యాయస్తులని దేవుడు మాట్లాడుతాడు. అన్యాయస్తుడు ఏం చేస్తాడు? వడ్డీ వ్యాపారం చేస్తాడు, వడ్డీలు దుబ్బేస్తాడు ఎక్కువ. అన్యాయస్తుడు ఏం చేస్తాడు? ఎదుటివారి భార్య కాస్త చూస్తాడు. అన్యాయస్తురాలు ఏం చేస్తారు? ఎదుటివారి భర్త కాస్త చూస్తారు. దొంగతనాలు చేస్తారు, భయంకరమైన పాపం. బీడీలు, చుట్టలు, గంజాయి, మత్తు పదార్థాలు, డ్రగ్స్, ట్యాబ్లెట్స్, మందు, గుర్రపు పందాలు, పేకాట, చుట్టా బీడీ, సిగరెట్, కైని, పాన్ పరాక్. తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెడతాడు, కొడతాడు. పిల్లల్ని సరిగ్గా చూడరు, పెళ్లి చేసుకున్న భర్తకు లోబడరు, పెళ్లి చేసుకొని భార్యను ప్రేమించలేరు. దేవుడు మార్గంలో నడవకుండా సాతాను జతకట్టి వాడితో స్నేహం చేసి వాళ్ళలాగా వాడెంత అసూయగా ఉన్నాడో అసూయతో, ద్వేషాలతో, మూర్ఖత్వంతో, కిరాతకతత్వంతో, రాక్షసతత్వంతో ఇలాంటి వారు బ్రతుకుతారు. వారే అన్యాయస్తులు. అన్యులుగా ఉన్న నన్ను ధన్యుడిగా చేశాడు దేవుడికి. స్తోత్రం చెప్పండి. ధన్యుడిగా చేశాడు దేవుడు. కానీ అన్యులందరికీ ప్రార్థనా మందిరమని దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు బైబిల్ గ్రంథం చదవండి, ఖచ్చితంగా చదవండి. దేవుడు అన్యుడి కోసం ఏం మాట్లాడాడు? మార్కు సువార్త 11:17 చదవండి. రోమాపత్రిక 3వ అధ్యాయం 28, 29, 30 వచనాలు చదవండి. దేవుడు అన్యుడికి కూడా దేవుడై ఉన్నాడు. అంటే అందరిలో ఉన్న దేవుడు అందరికీ దేవుడే. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి దేవుడే. నేను అన్యుడిగా ఉన్నాను, నన్ను ధన్యుడిగా చేశాడు యేసు ప్రభు, నాకు దొరికాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అందుకు మనము పేదవారిని కనికరిద్దాం, పేదవారికి కూడా సహాయం చేద్దాం. మనందరం బాగుండాలి, అందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి. మనందరం కూడా అందరికీ దేవుడు ప్రేమతో అందరినీ ప్రేమించి అందరికీ సహాయం చేయాలి. నువ్వెంత సంపాదించినా ఈ భూమి ఉండిపోతుంది. నీ అందం నీ వెనకతలు రాదు, నీ ప్రాణం వెనకతలు రాదు, నీ హోదా, నీ కుటుంబము, నీ పరపతి, నీ డబ్బు, బంగారం ఏమి నీ వెనకతలు రావు. మన కరోనాలో ఈ డబ్బు బంగారం ఏమీ కాపాడలేదు అందరినీ. చాలామంది వేషధారులు అందరూ కొట్టుకుపోయారు. చాలామంది మరి సేవకులు కూడా చనిపోయారు. దగ్గర దగ్గర ఒక 500 మంది సేవకులు ఇండియాలో చనిపోయారు. సమయం అయింది పుట్టుటకు చచ్చుటకు ఒక సమయం. ఆ సమయాన్ని వాళ్ళు తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళందరూ కూడా నేను ఎక్కడున్నారంటానంటే, నేను రేపు 7 ఏళ్ల శ్రమల కాలంలో భూమి మీద శ్రమల కాలం అయితే 7 ఏళ్ళు విందు కాలం ఉంది పరదేశంలో. వాళ్ళందరినీ అక్కడికి తీసుకెళ్ళాడేమో. మరి కుడిపక్క దొంగ ఇప్పుడే నాతో పాటు, కుడిపక్క దొంగ అని అంటాడు కదా, ఇప్పుడే నాతో పాటు పరదేశకొద్దు అని. వీళ్ళందరినీ పరదేశం నుంచి 7 ఏళ్ల శ్రమల కాలం భూమి మీద అయితే 7 ఏళ్ల విందు కాలంలో అక్కడ ప్రతి సేవకుడిని వాడుకుంటాడు. దేవుడికి స్తోత్రం. మీరు నాతో, నేను మీతో భోంచేస్తాను అనే మాట ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనం చాలా మర్మమండి. హృదయం అని తలుపు తీస్తే నేను మీతో, మీరు నాతో కలిసి భోంచేస్తారా అంటాడు. ఎక్కడ భోంచేస్తారండి? పరదేశంలో. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విందు ఇదేం వింతగా సేవకులారా, వింతని అనుకోవద్దు. ఈ బోధ లోతైన మర్మం. కొంతమంది సేవకులు ఈ అబ్బాయి ఏదో మాట్లాడుతున్నది అంటారు. నేనంటాను, బైబిల్ గ్రంథం చక్కగా చదివితే ప్రతి వాక్యంతో దేవుడు మాట్లాడతాడు. ఒకరు ఇంకోలా మాట్లాడతారు, ఒకరు ఇంకోలా మాట్లాడతారు, ఒకరు ఇంకోలా మాట్లాడతారు. కానీ దేవుని వాక్యం సత్యం, అబద్ధం ఆడదు. సత్యం పలికిన వాడు మాత్రమే దేవుణ్ణి చూస్తాడు. స్తోత్రం చెప్పండి. అంచేత పేదవారికి సహాయం చేద్దాం, దేవుడి మాట విందాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి 14 వచనాలు చదువుకోండి. 14 ఆశీర్వాదాలు ఉన్నాయి. నీవే 10 మందికి అప్పు ఇచ్చేవారిగా దీవిస్తాడు. అప్పు ఇచ్చేయంటే వడ్డీ వ్యాపారం చేయమని కాదు, సహాయం చేసే వ్యక్తిగా. దేవుడికి స్తోత్రం అండి. నా దగ్గర ఆస్తులు లేవు, సొంత ఇల్లు కూడా లేదు, కానీ ఆస్తి యేసు ప్రభు. మంచి ఫుడ్ ఇస్తున్నాడు, మంచి సేవ చేయిస్తున్నాడు, యథార్థంగా బ్రతికింప చేస్తున్నాడు, తోడుంటున్నాడు. నాకు నా భార్యకు తోడుంటున్నాడు. 1500 రూపాయలు ఇంటి అద్దెలో ఉన్నాను, 7500 రూపాయలు ఇంటి అద్దెకి తీసుకొచ్చాడు. ఎలా కడుతున్నా నాకే తెలియదు. నేను ఎవరిని చెయ్యొద్దు, ఎప్పుడు ఎవరిని పైసా అడగను. యూట్యూబ్ మీరు చూడండి, మొన్నే ఒక 5-6 వీడియోలు పెట్టాను. మీకు సహాయం చేయాలనుకుంటే మీరు చేయలేకపోతే, నా సేవ నచ్చితే, నేను నిజాయితీగా బ్రతుకుతున్నాను, రూపాయి కూడా దేవుడి విషయంలో ఖర్చు అవుతాను, ప్రతి విషయం రూపాయి వేస్ట్ చేయకుండా ఖర్చు పెడతాను నమ్మకం ఉంటే పంపించండి ఫోన్పేకని చెప్పాను. మీకు కూడా శైలేష్ పాల్ యూట్యూబ్ ఛానల్ చూడండి, నాదంతా పేదవారి పరిచర్య. అలాగే ఫేస్బుక్లో కూడా శైలేష్ పాల్ వైజాగ్ అని ఉంటుంది, ఫేస్బుక్ కూడా చూడండి. YouTube channel brother Shailesh Paul videos అని చూడండి. మీరు కూడా ఒకవేళ దేవుడు ప్రేరేపించి బ్రదర్ మీరు మంచి సేవ చేస్తున్నారంటే ఖచ్చితంగా చేయండి బ్రదర్, ఖచ్చితంగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు దీవిస్తాడు. నేను ఎవరినైతే అడగను. నా ఫోన్పే నెంబరు చెప్తున్నాను, ఎందుకంటే మిమ్మల్ని అడగను, వెయ్యండి అని అన్ను. మీకు ప్రేరేపణ కలిగితే ఖచ్చితంగా మీరు వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని ప్రోత్సహించాలనుకుంటే, నేను దేవుడిలో యథార్థంగా బ్రతుకుతున్నాను, నీతిమంతుడిగా బ్రతుకుతున్నాను, దేవుడు పనిచేస్తున్న నమ్మకం ఉంటే పంపించండి. 9059448507 నా ఫోన్పే నెంబరు. నా రెండో నెంబరు 9966405630. ఇది ఎనీ టైం ప్రార్థనల కొరకు ఇప్పుడు ఆన్లో ఉంటుంది. ఒకనొకప్పుడు భయంకరమైన రౌడీ షీటర్గా ఉన్నాను. ఈరోజు దేవుడు నన్ను రక్షించి తన కుమారుడిగా దీవించినందుకు దేవాదేవుడు కోట్లాది వందనాలు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి ప్రతి video. God bless you all. Praise the Lord. అదే 28వ కీర్తన, 28వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండంలో మొట్టమొదటి వచనం నుంచి 14 ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయంటే దేవుడి బిడ్డగా బ్రతికిన వారికి మాత్రమే వస్తుంది. God bless you all. Praise the Lord. మళ్ళీ చదువుకోండి, ద్వితీయోపదేశ కాండం 28 అధ్యాయము 1 నుంచి 14 వచనాలు, 14 ఆశీర్వాదాలు మీకు వస్తాయి మీరు యథార్థంగా బ్రతికితే. God bless you all. Praise the Lord.